మాకు సిరులిచ్చి చింతలు ఎడబాపే శ్రీకరి శుభకరివే, మా శివ హృదయేశ్వరివే. శ్రీకరి శుభకరివే, మా శివ హృదయేశ్వరివే. అసుర సంహారినివే, మా ఐశ్వర్యదాయినివే, మా ఆపదలను కడదేర్చే తల్లి పాప విమోచనివే, మా పావన రూపినివే. గౌరమ్మ గౌరమ్మ ఓ మాయమ్మ గౌరమ్మ, మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ.
శృంగారరస సంపూర్ణ జయా జాలంధరస్థిత ఓడ్యానాపీఠ నిలయ తర్పణ తర్పిత సద్య ప్రసాదిని విష్ణు సాక్షిని స్వరూప శ్రీకంఠార్ధ శరీరిణి వ్యక్త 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 స్వరూపిణి వ్యాపిని వివిధాకార విద్యా విద్యస్వరూపిణి ద్విజ బృంద నిషేవిత తత్వాసన తత్వమయీ పంచకోశాంతరస్థిత నిస్సీమ మహిమా నిత్య యవ్వనౌమదశాలిని గురుకుల్లాకులేశ్వరి కులకుండాలయ కౌల మార్గ తత్పర సేవిత కుమార గణనాదంబ తుష్టి పుష్టిర్మతి ధృతి శాంతి స్వస్తి మతి కాంతి నందిని విఘ్ననాశిని తేజోవతి త్రినయనాలో.
పాలాభిషేక సమర్పణ జరుగుతుంది. నమస్కారం చేసుకోండి. అందరూ కూడా కూర్చోండి. మీ మీ స్థానాల్లో కలిపి కూర్చోవాలి.
మానవమధేక్షరమోదమాతరం ప్రియామానసర్వో రుద్రవీర్షः మానసోకేతన ఏమాన ఆయుష్మానో.
యజ్ఞేన కల్పందావృక్షమే సామజమే స్తోంగలజ్యోతిషశ్చ మే యజ్ఞేన కల్పందావృక్షమే సామజమే శ్రీ మహాదేవాయ నమః.
నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాంచపతయే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం పతయే నమో నమః సస్మింజరాయ త్విషీమదే పశూనాం పతయే నమో నమో రుద్రాయ పతయే నమో నమః సూతాయ హన్యాయ వనానాం పతయే నమో నమో రోహితాయ స్థపతయే వృక్షాణాం పతయే నమో నమో మంత్రిణే వాణిజ్యాయ కక్షా
పదజే నమో నమో క్షేత్రాణాం
సన్మనో హేతరస్మాన్ వృణక్త విశ్వతః అథో యశుస్తవారే ఆస్మన్నిషేహితం నమస్తే అస్తు భగవన్ విశ్వే నమో నమో ఉచ్చైర్ఘోషాయ క్రందయతే పత్తీనాం పతయే నమో నమః కృష్ణపీతాయ పతయే నమః.
భావదే సత్వనాం
నమః సహమానాయ వ్యాధిన ఆగుభాయ శంగణే సేనానాం పతయే నమో నమో పంచతే స్థాయూనాం పతయే నమో నమో నిచేరవే పరిసరాయారణ్యానాం పతయే నమో నమో కంసేభ్యో వృత్సపతిభ్యశ్చ వో నమో నమో వ్రాతేభ్యో వ్రాతపతిభ్యశ్చ వో నమో నమో గణేభ్యో గణపతిభ్యశ్చ వో నమో నమో విశ్వరూపేభ్యశ్చ మే జ్యోతిశ్చ మే సువశ్చ మే పానశ్చ మే వ్యానశ్చ మే రక్తంజలద్ధ ప్రకృందానాం పతయే నమో నమో ఉష్ణీషణే గిరిచరాయ కులుంచానాం పతయే నమో నమః ఇషుమద్భ్యో ధన్వావిభ్యశ్చ నమో నమః ప్రతిదధానేభ్యశ్చ విద్యభ్యశ్చ వో నమో నమః ఆసీనేభ్యः శయానేభ్యశ్చ వో నమో నమః స్వపభ్యో వో నమో నమస్తిష్టభ్యో ధావద్భ్యశ్చ వో నమో నమః సభాభ్యः సభాపతిభ్యశ్చ వో నమో నమో అశ్వేభ్యో అశ్వపతిభ్యశ్చ వో నమః నమో నమః ఇషుగృభ్యో ధన్వగృభ్యశ్చ వో నమో నమో మృగయుభ్యశ్చ అశ్వభ్యశ్వపతిభ్యశ్చ వో నమః.
పరపంచదేష్టాయూనాం నమో వృక్షపతిభ్యశ్చ వో నమో నమో వో నమో నమో గణేభ్యో వో నమో నమో విరూపేభ్యో ఏభ్యశ్చ ప్రాణశ్చ మే భ్యో ప్రకృతానాం పదయే నమో నమో రాజకులుంచానాం ధన్వావిభ్యశ్చ వో నమో నమ ఆతన్వానేభ్యః ప్రతిదధానేభ్యశ్చ ఆసీనేభ్యः శయానేభ్యశ్చ వో నమో నమః స్వపభ్యో జాగ్రద్భ్యశ్చ వో నమో నమస్తిష్టభ్యో ధావద్భ్యశ్చ వో నమో నమః నమః మృగైభ్యः శవభ్యశ్చ వో నమో నమః
నమో భవాయ చ రుద్రాయ చ నమః శర్వాయ చ పశుపతయే చ నమో నీలగ్రీవాయ చ నమః సహస్రాక్షాయ చ శతధన్వనే చ నమో గిరిశాయ చ సర్వేషాయ చ నమో మేఢుష్టమాయ చేషుమతే చ నమో హ్రస్వాయ చ వామనాయ చ నమో బృహతే చ వర్షీయసే వృద్ధాయ చ సంవృద్ధనే చ నమో అగ్ర్యాయ చ ప్రథమాయ చ నమః ఆశవే చ చ
బృహతే చ వర్షీయసే చ నమో వృద్ధాయ క్రియాయ చ ఆశవే చ శీఘ్రియాయ చ శీభ్యాయ చ నమ ఊర్వ్యాయ
చ నమో మధ్యమాయ చాపగల్భాయ చ నమో జఘన్యాయ చ బుద్ధ్రియాయ చ నమః సోభ్యాయ చ ప్రతిసర్యాయ చ నమో యామ్యాయ క్షేమ్యాయ చ నమ ఉర్వర్యాయ చ ఖల్యాయ చ నమః శ్లోక్యాయ చావసాన్యాయ చ నమో కక్ష్యావభిందతే చ నమో వరోధినే చ నమో బిల్మినే చ కవచనే చ నమః శృతాయ చ సుతసేనాయ నేషవే చాయుధనే చ నమః స్వాయుధాయ చ సుధన్వనే చ నమః శృత్యాయ చ పథ్యాయ చ నమః కాట్యాయ చ నీత్యాయ చ నమః సూద్యాయ చ సరస్యాయ చ నాద్యాయ చ వైశంతాయ చాతప్యాయ చ నమో రేష్మ్యాయ చ నమో వాస్తవ్యాయ చ వాస్తుపాయ చ నమః సోమాయ చ రుద్రాయ చ నమః తామ్రాయ చ యో భవే చ నమః శంకరాయ చ నమః శివాయ చ శివతరాయ చ
యామ్యాయ చ క్షేమ్యాయ చ నమ ఉర్వర్యాయ చ ఖల్యాయ చ నమ వన్యాయ చ రక్ష్యాయ వర్మిణే చ నమః సూర్యాయ చ శరస్యాయ చ నమో వాత్యాయ చ రేష్మ్యాయ నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ మయస్కరాయ చ నమస్తీర్థ్యాయ చ కౌల్యాయ
కట్ చేసే.
గత్యాయ చ ప్రవాహ్యాయ చ నమో వినీయాయ చ
ప్రపథ్యాయ చ నమః కిమోచలాయ చ క్షయణాయ చ నమః విష్ప్యాయ చ నమః పాగోసవ్యాయ చ రజస్యాయ చ నమః శుష్యాయ చ హరిత్యాయ చ నమో లోప్యాయ చ ఓలప్యాయ చ నమః ఊర్వ్యాయ చ శూన్యాయ చ నమః పర్ణ్యాయ చ పర్ణతే చ నమో వక్రికేభ్యో దేవానాగోహృదయేభ్యో
నమో దక్షిణకేభ్యో నమో వజన్వకేభ్యో నమో నిరహరేభ్యో నమ ఆమీవక్కేభ్యః
నమః ఇమాగుం రుద్రాయ తపసే కపర్దినే క్షయద్వీరాయ ప్రపరామహే మతిమో
శమసద్యపదే చతుష్పదే విశ్వం పుష్పం గ్రామే అస్మిన్ననాథో
రుద్రోదనో
వయస్కృతక్షయద్వీరాయ రమసా విధేమ హేతోర్ణకృతర్మదరఘాయోः అవస్థిరామఘవద్భ్యస్తనశ్వమేఢస్తోకాయతనయాయ ఆచరపినాకం విగిరివిలోహిత నమస్తే భగవః
దుర్మదరఘాయో అవస్థిరామఘవద్భ్యస్తనుష్వమేఢ్వస్తోకాయ తనయాయ పినాకం విప్రదాగహి సహస్రయోజనేన
సర్వాన్ సన్మతి అస్మిన్మహర్త్యన్నవేందరిక్షే భవాది
నీలగ్రీవా శ్రీకంఠాదిభగో రుద్రా ఉపశ్రితాः పింజరా నీలగ్రీవా
ये వృక్షే విలోహితాः ये
పథాంబతిరక్షయ ఐలప్రదాయ వృతः ఏతేర్థాని ప్రజరంతు
ये తీర్థాని ప్రచరంతి సకావంతో నిసంగినः త ఏతావన్
ये तावन्तश्च भूयागुंसश्च तेभ्यो ये पृथिव्यां येऽन्तरिक्षे ये दिवि येषामन्नं वातो वर्षं च वस्ते
భ్యో ये పృథివ్యాం రుతమముక్షీయమామృతాత్
यो रुद्रो अग्नौ यो ॐ अग्नाविष्णो सुजोषसेवावर्धन्तवाङ्गिरः
విష్ణో వర్ధन्तవాంగిరः
जरा च म आत्मा च मे तनुश्च मे शर्म च मे वर्म च मेऽङ्गानि च मे स्थानि च मे परोगुंश्च मे देवा च मे महिमा च मे वरिमा च मे प्रयमा च मे परस्मा सूश्च मे प्रधूश्च मे सेनं च मे लयञ्च म यक्ष्मं च मे नामयश्च मे जीवारुश्च च म
మే ప్రపంచ మే ఔద్భిద్యం చ మే రయశ్చ మే
लयश्च मे राजश्च मे पुष्टं च मे पुष्टिश्च मे विभुच मे प्रभुच मे वाश्च मे अन्नं च मे क्षुश्च मे व्रीहयश्च मे जवाश्च मे माषाश्च मे तुलाश्च मे मुर्गाश्च मे च मे नवश्च मे श्यामाकाश्च मे नीवाराश्च मे अस्मा च मे वृत्तिकाश्च मे शिखटाश्च मे वनस्पतयश्च मे हिरण्यञ्च मे यश्च मे विरुधश्च महोषधयश्च मे कृष्णपत्यञ्च मे कृष्णपत्यञ्च मे ग्राम्याश्च मे पशव आरण्याश्च यज्ञेन कल्पन्तां कृतं च मे वृत्तिश्च मे भूश्च म इन्द्रश्च मे सोमश्च म इन्द्रश्च मे सविता च मे इन्द्रश्च मे सरस्वती च मे इन्द्रश्च मे पूषा च मे इन्द्रश्च मे मूर्धा च मे इन्द्रश्च मे प्रजापतिश्च मे इन्द्रश्च मे इन्द्रश्च मे प्रतिस्थानश्च मे मध्ये च आग्रयणश्च मे वैश्वदेवश्च मे राज्ञश्च मे वैश्वदेवश्च मे मरुत्वतीयाश्च मे माहेन्द्रश्च हार्योजनश्च मे यज्वश्च मे बर्हिश्च मे व्रीहिश्च
రాశ్చ మేన్నం చ మే ఖల్వా శుక్రశ్చ మే మన్హి జనశ్చ మే వృషిశ్చ మే
मे ముఖాదింద్రశ్చాగ్నిశ్చ
జాయత ప్రాణాద్వాయురజాయత
నాభ్యా ఆసీదంతరిక్షం
కృష్ణోద్యౌ సమవర్తత.
పద్భ్యాం భూమిర్దశశ్రోత్రా.
హరివే మా శివకామేశ్వరివే, మాకు సిరులిచ్చి చింతలు ఎడబాపే శ్రీకరి శుభకరివే మా శివ హృదయేశ్వరివే. శ్రీకరి శుభకరివే మా శివ హృదయేశ్వరివే, అసుర సంహారినివే మా ఐశ్వర్య.
అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్తా.
ఇది ప్రతిష్టా యంత్రాలు మనకి రేపు ప్రతిష్ట చేసేటువంటి సువర్ణ యంత్రం. నమస్కారం చేసుకుని ఒకసారి ఇలా తప్పుకోండి గురుగారు, ఒకసారి రమ్మని.
తనయాయ సంయోః
దుర్గః జాతవేదస్సింధున్నధావాదురితాతి పరుషే
అగ్నేత్రవన్మనసా గృణానాస్పాకం బోధ్యమితా తనూనా
సహమానముగ్రమగ్నిగం హువేమ పరమాత్ సధస్థాద్
పరుషగత దుర్గాని విశ్వాక్షమద్దేవో అతిదురితాత్యగ్రహే
ప్రదోషిగమీడ్యా అధ్వరేషు సదాచ్యహోతానవ్యశ్చ సత్శ్రీ
పాంచాగ్రే విప్రయస్వాస్మభ్యం చ సౌభగమాయ జస్వా.
ద్విపదీ సా చతుష్పదీ నవపదీ బభూవ సహస్రాక్షరా.
ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు జరుగుతాయో అక్కడల్లా వారు యథోచితమైనటువంటి సహకారము, అనేక విధాలుగా ఏర్పాట్లు చూడటము, అలా వెళ్ళి వెళ్ళినటువంటి వాళ్ళకి బృందాలకి వారు సహాయ సహకారాలు అందిస్తూ సూచనలు చేస్తూ ఈ చుట్టుపక్కల ఉండేటువంటి ప్రాంతాలన్నీ కూడా పరిశీలనం చేస్తూ వేదోక్తమైనటువంటి కర్మలకి బాగా వారు సహకారాలు అందిస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే మనకు తాడేపల్లిగూడెంలో బలుసులమ్మ అమ్మవారు దాదాపు పుష్కర కాలం క్రితం వారు సంకల్పంతో, అలాగే అక్కడ ఉండేటువంటి పెద్దలు, ఆనాటి మంత్రులు, అనేక మంది భక్తులు, కమిటీ వారు, ప్రధానంగా మన శ్రీనివాసు గారు దాన్ని బ్రహ్మాండమైనటువంటి ప్రతిష్టాపన కార్యక్రమాన్ని సువర్ణ యంత్ర స్థాపన చేసి త్వరలోనే మళ్ళీ అమ్మవారికి మహాకుంభాభిషేక పూర్వకమైనటువంటి ఒక మహాయాగాన్ని, జాతర మహోత్సవాన్ని చెయ్యాలి అని సంకల్పం చేసి ఉన్నారు. అదేవిధంగా దాని సమీపమైనటువంటి వారి పరిగణలో ఉండేటువంటి, వారి పరిపాలనలో ఉండేటువంటి pentapadu గ్రామం దాదాపుగా డెబ్బై రెండు సంవత్సరాలకి పూర్వం ఈ దేవాలయం ఉంది. అది శిథిలావస్థకు వచ్చి పునర్నిర్మాణం చెయ్యాలి అనేటువంటి భావంతో కమిటీ వారు, గ్రామ పెద్దలు వారిని సంప్రదించగా తప్పకుండా దీన్ని మనం చెయ్యాలి అని దానికి ప్రతిష్టా మహోత్సవానికి కావలసినటువంటి సర్వ ఏర్పాట్లు కూడా చేసి సువర్ణ యంత్ర స్థాపన చేసి మహాకుంభాభిషేకము తుని తపోవనం నుంచి సచ్చిదానంద స్వామి వారి యొక్క ఆశీర్వచనంతో వారొచ్చి ఈ సువర్ణ యంత్రాన్ని స్థాపన చేయడానికి అంగీకరించి దీనికి కావలసినటువంటి సర్వ ఏర్పాట్లు కూడా ఎమ్మెల్యే గారు చేస్తూ ఉన్నారు. ప్రభుత్వ విప్ వారు ప్రత్యేకమైనటువంటి హోదాలో దీనికి సకలమైనటువంటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఇవాళ వారు అమ్మవారిని దర్శనం చేయడానికి విచ్చేశారు యజ్ఞశాలకి. ఈ ప్రతిష్టా మహోత్సవం రేపటి రోజు వైభవంగా జరగాలని అశేషమైనటువంటి భక్త కోటికి అన్నప్రదానం చేసి వారందరికీ కూడా అమ్మవారి యొక్క దర్శనం ఇచ్చి ఇక వార్షికోత్సవాలు, బ్రహ్మోత్సవాలు, మాసోత్సవాలు ఇట్లా ప్రతిరోజు కూడా అమ్మవారికి త్రికాలముల యందు అర్చనాదులు జరుగుతూ విశేషించి శ్రీచక్రాన్ని కూడా ఇక్కడ స్థాపన చేస్తూ ఉన్నాం. కాబట్టి శ్రీచక్ర నవావరణార్చన వంటి కార్యక్రమాలు కూడా ఇక్కడ ప్రారంభం చేస్తూ అద్భుతమైనటువంటి అనుగ్రహాన్ని ఈ చుట్టుపక్కల ప్రాంతానికి అంతకీ కూడా ఇవ్వాలి అని కోరుకుంటూ విధంగా వారు ఈవేళ దర్శనానికి విచ్చేశారు బొలిశెట్టి శ్రీనివాస్ గారు. వారికి సాదరమైనటువంటి ఆహ్వానాన్ని అందిస్తూ వారికి అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ ఇంకా ముందు ముందు ఇలాంటి ఉత్సవాలు ఎన్నో జరిపించాలని వారి చేతుల మీదుగా అమ్మవారిని కోరుకుంటూ వారికి చిన్న ఆశీర్వచనము, అమ్మవారి ప్రసాదాన్ని అందజేస్తూ.
పునర్నిర్మాణ ఆలయం విగ్రహ ప్రతిష్టాపన చేయాలని చెప్పని కమిటీ పెద్దలందరూ కూడా మన గౌరవనీయులు ప్రభుత్వ వైపు శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ గారు అన్నగారి దగ్గరికి వెళ్ళి సంప్రదించగా తప్పకుండా మీకు ఏం అవసరం వచ్చినా నాకు చెప్పండి, నేను పురమాయిస్తానని చెప్పని ఆయన చెప్పి, ఇంకా పని పూర్తవలేదు, కొద్దిగా పుష్కరాల గ్రాంట్లో మీరు పెట్టాలంటే తప్పకుండా పుష్కరాల గ్రాంట్లో పెట్టి ఈ ఈ గుడి పని పూర్తి చేస్తానని చెప్పి చెప్పడంతో పాటు నా వంతు సహాయంగా వ్యక్తిగతంగానే లక్ష రూపాయలు ఇచ్చి ఖర్చు పెట్టండి అని చెప్పి ఇచ్చారు ఎమ్మెల్యే గారు. అదేవిధంగా ఇక్కడ ఈ పూజా కార్యక్రమాలు చేయడానికి ఘనాపాటి గారిని ఇక్కడ డిప్యుటేషన్ మీద వెయ్యాలని చెప్పని సంప్రదించగా వెంటనే ఈవోకు ఫోన్ చేసి, ఇది నా ఇంట్లో పని కాదు, వాళ్ళ ఇంట్లో పని కాదు, దైవ కార్యానికి తప్పకుండా మీరు పంపించండి అని ఖచ్చితంగా చెప్పి ఈరోజు ఈ పూజా కార్యక్రమాలు చేయడానికి ఆయన ఇక్కడ పంపించిన ఘనత మన ఎమ్మెల్యే గారిది. ఆయనకి మా కమిటీ ఆధార్ తరఫున మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను.
శ్రీ గౌరీదేవి అమ్మవారి విగ్రహ ప్రతిష్టకి నన్ను పిలిచిన కమిటీ సభ్యులందరికీ, నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు ముందుగా వారందరికీ కూడా ఉదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, మన ఘనాపాటి గారు, మన గురువు గారు అందరూ కూడా మరి ఎప్పుడు కూడా బలుసులమ్మ తల్లి ఉత్సవం జరిగిందంటే మరి ఆయన పెట్టిన ముహూర్తం ఇవాళ మరి అది పెద్ద ఎంత టెంపుల్ అంటే ఇవాళ మన జిల్లాలోనే ఒక స్థాయిలో ఉన్న టెంపుల్ మనం కట్టుకోగలిగాం. మా మావుళ్ళమ్మ టెంపుల్ కంటే మనది చాలా పెద్ద టెంపుల్ మనం ఆ రోజు కట్టించుకోగలిగాం. అదేవిధంగా గౌరీదేవి విగ్రహం విగ్రహ ప్రతిష్ట ప్లస్ ఇక్కడ గుడి కట్టడం, మరి మీరందరూ కూడా నా ఒక నాదేం లేదు, మీ అందరి కష్టం, మీరు అందరి దగ్గరికి తిరిగి మరి దీనికి సహాయం చేసిన దాతలందరూ కూడా హిందూ ధర్మాన్ని కాపాడటం కోసం మీరు ఇచ్చిన మీరు చేసిన ఈ కార్యక్రమం ఖచ్చితంగా మరి మంచి మంచి జనంలో అందరూ కూడా భగవంతుడు మంచి మనసు ప్రసాదించి సమాజాన్ని మంచిగా తయారు చేయడానికి ఉపయోగపడే విధంగా ఈ గుడి అనేది చాలామందికి తెలియదు. ఒక ప్రశాంతమైన వాతావరణంలో మనకు అనుకున్న కోరికలు నెరవేర్చే తల్లి గౌరీదేవి అమ్మవారి గుడిని మరి కట్టడానికి చాలా శ్రమ పడ్డారు. మరి అప్పన్ గారు కానీ, మన కెలపతి వెంకటరావు కానీ, కమిటీ సభ్యులందరూ కూడా పార్టీలకు అతీతంగా అందరూ కూడా దీన్ని సహకరించారు. అదేవిధంగా మాజీ డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణ గారు కూడా దీనికి మరి ఆ డబ్బులు ఇచ్చారు. అంటే ఆయన డబ్బులు కాకపోయినా మరి ఏదో రకంగా డెవలప్ చేయడానికి ఇచ్చిన ఎవరినైనా మనం మర్చిపోకూడదు. ఆ రోజు మాణిక్యాలరావు గారు ఉండగా మరి ఆ రోజు మనం దాన్ని ఫస్ట్ చేయాలని మనం అనుకున్నా దానికి అందరూ కూడా సహకరించారు. రాజకీయాలకి తావు కాదు ఇది. ఖచ్చితంగా అమ్మవారి టెంపుల్లో ఎవరైతే సహకరించారో వాళ్ళ వాళ్ళ పేరు చెప్పడం ధర్మం. మనకి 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 వాళ్ళకి పార్టీలు వ్యతిరేకమైనప్పుడు కూడా పార్టీలకి దీనికి సంబంధం లేదు. ఎవరు డెవలప్ చేస్తే వాళ్ళ పేరు చెప్పాలి. అది దానికి ఖచ్చితంగా నేను ఆ రోజు మరి ఇచ్చిన కొట్టు సత్యనారాయణ గారికి, అదేవిధంగా ఇక్కడ కమిటీ సభ్యులకి, ఇక్కడ సహకరించిన వలవల మల్లికార్జునరావు గారికి, ఇంకా ఇతర పార్టీ ఈతకోట భీమశంకర్రావు గారికి, అందరూ కూడా మరి అందరూ కూడా ఈ గుడి pentapadu లో ఉంది మాకేంటి అనుకోలేదు. ఎక్కడైనా ధర్మాన్ని కాపాడటం కోసం మరి హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలనే ఆలోచనతో చేసిన ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా ఎప్పుడు నేను ఉండటం కాదు, నా వెనకాల ఆవిడ ఉంది, నేనేంటి నేనెంత నా బతికెంత, నేను ఉండి చేసే శక్తి నాకు లేదు. మరి అమ్మవారి దయతోనే మనం అన్నీ జరుపుకుంటున్నాం. అమ్మవారి కృప అందరికీ ఉండాలి, అందులో మనం ఉండాలి, మరి అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.
హరివే మా శివకామేశ్వరివే, మాకు సిరులిచ్చి చింతలు ఎడబాపే శ్రీకరి శుభకరివే మా శివ హృదయేశ్వరివే. శ్రీకరి శుభకరివే మా శివ హృదయేశ్వరివే. అసుర సంహారినివే మా
హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి ద్రవ్యోదానేతి ఏకధా బ్రహ్మణ ఉపహరతి ఏకధైవ యజమాన ఆయు తేజో దధాతి. ముందు ఆవిష్కరించినటువంటి ప్రభుత్వ విప్ గౌరవనీయులైనటువంటి మన బొలిశెట్టి శ్రీనివాసరావు గారు, వారు ఎమ్మెల్యే కాకుండా ప్రభుత్వంలో మంచి ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని, స్థాయిని పొందారు. అన్నిటికంటే మించి ప్రజల యొక్క మన్నన బాగా పొందారు. అలాంటి మహామనిషి అని చెప్పొచ్చు.
ఐశ్వర్యదాయినివే మా ఆపదలను కడదేర్చే తల్లి పాప విమోచనివే మా పావన రూపినివే. గౌరమ్మ గౌరమ్మ ఓహో మాయమ్మ గౌరమ్మ.